భారతీయ సినీ చరిత్రలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన సినిమా డార్లింగ్ ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D. ఈ ఏడాది ప్రారంభం నుంచే కల్కి సినిమా మీద అంచనాలు మొదలయ్యాయి. ఇక సినిమా విడుదలకు ముందు నుంచి కల్కి నుంచి రిలీజ్ అయిన ఒక్కో అప్డేట్ మూవీ మీద అంచనాలు మరింత పెంచేలా చేసింది. ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపికా పదుకొనే, శోభన, దిశా పటాని వంటి భారీ నటీనటులు నటించారు. అయితే జూన్ ఇరవై ఏడున గురువారం ప్రపంచవ్యాప్తంగా నేడు ఈ సినిమా విడుదలైంది. శ్రీ మహావిష్ణువు పది అవతారాల్లో చివరిదైన కల్కి అవతారం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. పురాణాలను భవిష్యత్తును కలుపుతూ యుగాంతం కాన్సెప్ట్ మీద భారీ తారాగణంతో దర్శకుడు నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. తెల్లవారుజాము నుంచే కల్కి బెనిఫిట్ షోలు పడ్డాయి. ఇక సినిమా చూసిన అభిమానులు గూస్ బంప్స్ పక్కా, హాలీవుడ్ మించిని కల్కి అంటున్నారు. సో తెర మీద విజువల్ వండర్గా చూస్తున్నట్టుగా ఫీల్ అయ్యారు. ఇప్పటికే ఎన్నో కామెంట్లు వచ్చాయి. ప్రేక్షకుల నుంచి అద్భుతమైన పాజిటివ్ టాక్ వచ్చింది. సినిమాలో ఊహించని సర్ప్రైజ్లు ఎన్నో ఉన్నాయని అనేక మంది ప్రముఖ దర్శకులు, హీరోలు కల్కిలో గెస్ట్ రోల్లో కనిపించారని అంటున్నారు. ఇక సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అనే టాక్ వచ్చింది. కల్కి టైటిల్స్ పడే సమయంలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. ఈ సినిమాతో ప్రభాస్ పేరు మారిపోయింది. సాధారణంగా మన హీరోల పేర్లకు ముందు మెగా, సూపర్, ఐకాన్ స్టార్ వంటి ట్యాగ్స్ ఉంటాయి. అభిమానులు వాటిని యాడ్ చేసుకుంటారు. ఈ క్రమంలో డార్లింగ్ ప్రభాస్ను అభిమానులు ముద్దుగా రెబల్ స్టార్ అని పిలుచుకుంటారు. కానీ కల్కి సినిమా టైటిల్ కార్డ్స్లో రెబల్ స్టార్ అని పడలేదు. కారణం ఏంటంటే ప్రభాస్ పేరు మార్చుకున్నాడు. ఇంతకీ డార్లింగ్ పేరు ముందు చివర ఏమొచ్చిందంటే శ్రీ. అవును, ఇక మీదట ప్రభాస్ను శ్రీ ప్రభాస్ అని పిలవాలి. డార్లింగ్ రెబల్ స్టార్ కాస్త శ్రీ ప్రభాస్గా మారాడు. కొద్ది రోజుల క్రితమే మరో హీరో ఎలానే పేరు మార్చుకున్న సంగతి తెలిసిందే. సుధీర్ బాబు కూడా నైట్రో స్టార్ అనే ట్యాగ్ ఉంది. అయితే తాజాగా వచ్చిన హరోం హర్హ సినిమా సందర్భంగా ఆ ట్యాగ్ మార్చుకున్నారు. టైటిల్స్ పడే సమయంలో సుధీర్ బాబు పేరుకు ముందు నవదళపతి అనే కొత్త ట్యాగ్ వచ్చి చేరింది. ప్రభాస్ పేరు ముందు శ్రీ అని చేర్చడం కాస్త ఆశ్చర్యకరంగా ఉంది. మాస్ ప్రేక్షకులు ఈ కొత్త ట్యాగ్ లైన్ గురించి కూడా చర్చించుకుంటున్నారు. ఇక కల్కి సినిమాలో దక్షిణాది తారలు మాత్రమే కాదు, బాలీవుడ్ స్టార్స్ కూడా కనిపించారు. కల్కి సినిమాలోని హైలైట్ సీన్స్కు సంబంధించిన స్క్రీన్ షాట్స్ని, వీడియోలని సోషల్ మీడియాలో చాలామంది అభిమానులు కూడా పోస్ట్ చేస్తూ మరింత హైప్ పెంచుతున్నారు.